ఎలా ఉందన్న ఈ కూటమి ప్రభుత్వం? సంవత్సరంన్నర అవుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఎంత దరిద్ర పాలన జరుగుతుందంటే ప్రజలందరూ చూస్తున్నారు.
ఆ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎన్ని కష్టాలు పడుతున్నారో ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఓట్లు మేము ఎందుకు వేసాంరా బాబు అని చాలామంది అంటున్నారు.
ఆ.
వీళ్లకు పెన్షన్ తీసేయడము, వికలాంగులకు పెన్షన్ తీసేయడం అనేది చాలా దురదృష్టకరం. మనం మన రాష్ట్రంలో మనం ప్రతి ఒక్కరం బాధపడాలి వాళ్ళకి తీసేయడం.
ఆ. మరి chandrababu naidu గారు మాట్లాడుతూ ఇది సుపరిపాలన తొలి అడుగేసాము, రాష్ట్రంలో అరాచకాలు పారదోలేము అంటున్నాడు.
ఎట్లవుతుందండి ఇది సుపరిపాలన? ఎట్లవుతుంది?
ఆ.
ముందు ప్రభుత్వంలో మనం కంపేర్ చేసుకోవచ్చు.
అవును.
మనకు వచ్చిన కరోనా రెండేళ్ళు అయితే మూడేళ్లలో మన రాష్ట్ర పాలన చేశారు జగన్ సార్ గారు.
ఆ. ఆ.
అప్పుడు మనం ఎంత చేసాము, ఎన్ని చేసాము, ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టాము, ఎన్ని పోర్ట్లు వచ్చాయి అన్నీ చూసుకోవచ్చు.
అవును.
బట్ కాకపోతే వీళ్ళు వచ్చాక అన్నీ ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంటున్నారు.
అవును.
ఏదో ఒకటి ఏదో ఒకటి ఏమంటే డైవర్షన్ పాలిటిక్స్.
ఆ.
ఇప్పుడు ఇదేమి ఏది చూసుకున్నా కూడా pawan kalyanది సుగాలి ప్రీతి కేసు అంటే ఇప్పుడు మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్.
ఆ.
మిథునన్న గారు ఏం చేశారని ఆయన్ని ఇప్పటికీ నలభై ఎనిమిది రోజులు, దగ్గర దగ్గర యాభై రోజులు అవుతుంది, ఆయన జైల్లో పెట్టారు.
అవును.
ఇది ఏమి ప్రభుత్వం అని అడుగుతున్నాం మేము.
ఆ.
ప్రతి ఒక్కరము కష్టపడతాము. ఇప్పుడు అధికారంలో లేం మేము, మా ప్రభుత్వం వస్తుంది, మేము అప్పుడు మేమేందో చూపిస్తామని మేము చెప్తున్నాం. ఎల్లకాలం వాళ్ళ ప్రభుత్వమే ఉండదు కదా. ఏది
ఆ. మరేంటి జగన్ ఒక రౌడీ, రౌడీతో నేను రాజకీయం చేస్తున్నాను అంటున్నాడు chandrababu naidu.
రౌడీ అనేది మా నాయకుడు ఎప్పుడూ రౌడీ చేయలేదు, రౌడీజం చేయలేదు.
ఆ.
రౌడీజం చేస్తే ఎట్లుంటుందో మేము చూపిస్తాం.
ఆ.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తాం, పక్కా వస్తాము.
ఆ.
రౌడీజం అంటే ఏందో మేము చూపిస్తాం.
ఆ. మరి జ జ
మీరు ఇప్పుడు ఒక విత్తనం నాటినారు, రేపు అది వృక్షం అవుతుంది.
ఉమ్.
మూడేండ్లు మహా అయితే మూడేండ్లు.
ఆ.
ప్రతి ఒక్కరం కష్టపడతాం.
ఆ.
ycp నాయకులం కానీ కార్యకర్తలం కానీ అట్టడుగు వర్గాల నుంచి ప్రతి ఒక్కరం కష్టపడతాం. మళ్ళీ మా నాయకుడిని సీఎం చేసుకుంటాము, అప్పుడు మేము చూపిస్తాము.
అవును.